రెండోదిగా మనం చూద్దాం యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో మాట నేను ఒకసారి చదువుతాను, దయచేసి గమనించండి. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. హల్లెలూయా. రెండోదిగా మనం చూస్తే విస్తారంగా ఫలించాలని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి ఆశ ఏంటంటే మనం విస్తారంగా ఫలించాలి, మరి ఎక్కువగా మనం ఫలించాలి. మనం నశించిపోతుంటే, లేకపోతే బాధపడుతుంటే, దరిద్రులుగా ఉండడం ఉంటూ ఉంటే దేవునికి ఇష్టం లేదు. దరిద్రులుగా ఉండడం అంటే దేవునికి ఇష్టం లేదు. మనం మనందరం ఎట్లుండాలంట? విస్తారంగా ఫలించాలని ప్రభు కోరుతున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, గోధుమ గింజ భూమిలో పడి చావకుండెడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. గోధుమ గింజను భూమిలో వేస్తే అది చచ్చిపోతేనే ఆ చెట్టు వస్తుంది కదా. అది చావకపోతే చెట్టు వస్తుందా? రాదు. అదేవిధంగా ప్రభు మాట్లాడుతున్నాడు ఇరవై ఐదో వచనం, తన ప్రాణంను ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకంలో తన ప్రాణంను ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. గోధుమ గింజ భూమిలో పడి చావకుండి ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. ఆ గోధుమ గింజ చచ్చిపోయి విస్తారంగా ఫలిస్తుంది. సేమ్ అదేవిధంగా ప్రభు కూడా మన కొరకు ఏమయ్యాడు? చనిపోయాడు. మన కొరకు ఏమయ్యాడు? చనిపోయాడు. చనిపోతూ మనందరు చనిపో ఎందుకు చనిపోయాడంటే మనందరు రక్షించడానికి ఆయన చనిపోయాడు. ప్రియదేని బిడ్డ, మనందరం నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలని ఆయన ఆ సిలువలో ఆ మూడు మేకుల మధ్య ఏమయ్యాడు? చనిపోయాడు. సిలువలో మూడు మేకుల మధ్య వదకు తేబడిన గొర్రె పిల్లలాగా మారిపోయాడు. ఆయన చనిపోకపోతే మనము నిత్య రాజ్యానికి వారసులము కాము. ఆయన చనిక చనిపోకపోతే మనము మనకు రక్షణ దొరకదు. ఆయన మనందరి కోసం ఏమాడు? చనిపోయాడు. కాబట్టే మనకు ఈరోజు రక్షణ, మనకు నిత్య రాజ్యము. ఈరోజు చనిపోతే నిత్య రాజ్యాలు ఉంటాననే నిరీక్షణ మనకు దేవుడు ఇచ్చాడు. ఎంతమంది నిరీక్షణ ఉంది, నేను ఈరోజు చనిపోతే నిత్య రాజ్యం. ఈరోజు ప్రియ సంగమా, ఈ నిరీక్షణ మనకు కావాలి.
హల్లెలూయా. ఈ నిరీక్షణ మనకు కావాలి. నేను చనిపోతే పరలోక రాజ్యాలు ఉంటే నిరీక్షణ మనకు ఎంతో అవసరం. ఆ నిరీక్షణ మనకు కావాలి ప్రియదేవుని బిడ్డ. అందుకే యేసు ప్రభువారు మన కొరకు ఏమయ్యాడు? చనిపోయాడు. ఎందుకో తెలుసా? మనందరం విస్తారంగా ఫలించాలని. హల్లెలూయా. మనం అందరం విస్తారంగా ఫలించాలని ఆయన మన కొరకు ఏమయ్యాడు? చనిపోయాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఎన్నోసార్లు మనం దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తూ ఉంటాం, దేవునికి ఇష్టం లేని పనులు. స్త్రీలాగా ఎన్నో అబద్ధాలు కదా, భర్తలకు తెలియకుండా ఎన్నో చేస్తూ ఉంటారు చాలామంది. హలలే హల్లెలూయా. భర్తకు కుటుంబానికి తెలియకుండా ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటారు, వారికి చెప్పకుండా ఏవో చేస్తుంటారు. అయితే దేవుడు అవన్నీ నువ్వు విస్తారంగా ఫలించలేవు. ఆ విధంగా అలాంటి మనసుని కలిగి ఉంటే నువ్వు విస్తారంగా ఫలించలేవు, నీ ఫలము అభివృద్ధి కాదు. ఏ విధంగా అయితే గోధుమ గింజ భూమిలో పడి చచ్చితేనే అది విస్తారంగా ఫలిస్తుందో, ఒకవేళ గోధుమ గింజ అట్లనే ఉంటే, ఒంటిగా ఉంటే ఫలిస్తుందా? ఫలించదు. నిజంగా ప్రియ ఒక వ్యక్తిగా, దేవునికి ఇష్టమైన బిడ్డగా, ఒక విశ్వాసైన భార్యగా నువ్వేం చేయాలి? మీ కుటుంబాన్ని అందరి కోసం, కుటుంబం కోసం ఏం చేయాలి? కష్టపడాలి, కన్నీరు కార్చాలి. దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో మన కుటుంబాల కొరకు ఏం చేయాలంట? కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయాలి. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, కన్నీటితో విత్తువారు సంతోష గానములతో పంట కోస్తారు. నువ్వు నువ్వు కన్నీటితో విత్తితే సంతోష గానాలతో పంట కోస్తావు. ఈరోజు ప్రభు నీకు ఒక క్వశ్చన్ అడుగుతున్న, ప్రశ్న వేస్తున్నాడు, నువ్వు కన్నీటితో విత్తుతున్నావా? ఈరోజు ప్రభు మాట్లాడు, కన్నీటితో నువ్వు విత్తుతున్న, కన్నీటితో ప్రార్థన చేస్తున్నావా? ఇది స్త్రీలకు చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ జీవితంలో కూడా ఎన్నోసార్లు భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఒకటే చేసేదాన్ని, ఎవరి దగ్గరికి వెళ్ళను, ఏమి చెప్పను, దేవుని స్థలంలోకి వెళ్ళిపోయే తలుపులు మూసేసుకొని. నేను చిన్నప్పటి నుంచి, అంటే నేను రక్షణ పొందినప్పటి నుంచి ఇదే చేస్తాను, ఇప్పటి వరకు ఇదే చేస్తాను. తలుపు మూసుకొని వాక్యాన్ని తీసుకుంటే అంతే. ఆ వాక్యాన్ని చదువుతున్నప్పుడు కళ్ళలో నీరు కారుతూనే ఉంటాయి. ఆ వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉంటే దేవుడు ఎంత గొప్ప నెమ్మది ఇస్తాడంటే, నిజంగా ప్రభు యొక్క వాక్యం అంత నెమ్మది ప్రేరణ. ఆ వాక్యాన్ని చదువుతున్నప్పుడు, ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఎంతో నెమ్మది. ఎక్కడ పోయింటుందో నా నా మనసులో ఉన్న వేదన, నా బాధ, నా మనసులో ఉన్న బాధ ఎక్కడ పోయింటుందో. ఎందుకంటే దేవుడే, వాక్యమే దేవుడు. ఆ కన్నీళ్ళతో మనం వాక్యాన్ని ధ్యానిస్తుంటే దేవుడు నెమ్మది, వెంటనే రిలీఫ్, వెంటనే నాకు ఆ బాధ, నా మనసులో ఏ బాధ ఉన్నా పోయేది. మార్కులు తక్కువ వచ్చాయని అందరూ చెప్తుంటే నేను ఒకటే చేస్తాను, దేవా ఎందుకు నాకు ఈ పరిస్థితి అని. వా దాని విషయంలో కూడా నేనేం చేసేదాన్ని తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేదాన్ని, కన్నీటితో నేను చేసే ప్రార్థన చేస్తుంటే దేవుడు వెంటనే ఏం చేసేవాడు, మరొకసారి నెక్స్ట్ టైం ఏం చేసేవాడు, మంచి మార్కులతో పాస్ అయ్యేవాడు, పాస్ అయ్యేది, మంచి మార్కులు ఇచ్చేవాడు ఇచ్చేవాడు ఆయన. నిజంగా ప్రభు నువ్వు ఎంత ప్ర ఎంత నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే అంత నీ జీవితాన్ని దేవుడు గొప్ప చేయబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎంత గట్టిగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తావో అంత గొప్పగా నీ జీవితంలో ఆశీర్వాదాలు విడుదలవుతాయి. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచు. నువ్వు ఎంత గొప్పగా దేవుని సన్నిధిలో గోజాడుతావో అంత గొప్పగా నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దేవుడు తీసివేస్తాడు. నేను చదువుకుంటున్నప్పుడు కాదు కానీ సేవలకు వచ్చిన తర్వాత కూడా అనేకమైన ఇబ్బందులు, పరిస్థితులు, ఆర్థిక సమస్యలు, మందిరం కట్టేటప్పుడు రకరకాల కొన్ని అన్నీ చెప్పడానికి వీల్లేదు. కొన్నిసార్లు భయంకర పరిస్థితులు లాంటి సమస్యలో ఉన్నప్పుడు ఒకటే చేస్తూ దైవ సేవకుడు మేము ఒకటే చేసి దేవుని సన్నిధిలో గోజాడే కన్నీరు గార్చేవారం. పైకి బాగానే ఉంటాం, లోపల ఎంతో వేదన. ఇప్పుడు డబ్బు కట్టాలి, మందిరానికి కావాలి, అన్ని ఇబ్బందులు ఉన్నాయి. కానీ పైకి ఆ మనసు పైకి మాత్రం కనపడేది కాదు, కానీ లోపల మాత్రం ఉండేది బాధ. ఎట్లా వస్తుంది, ఏ విధంగా వస్తుంది. కానీ దేవుడు నిజంగా ఎంత గొప్పగా దేవుడు అన్ని పరిస్థితుల్లో దేవుడిని దేవుడు మనల్ని బలపరుస్తూ, నిజంగా చెప్తున్నాను, నేను చిన్నప్పటి నుంచి చెప్తున్నాను, ఏ ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు జవాబిస్తున్నాడు. ప్రియదేని బట్టి నేను గట్టిగా చెప్పగలను, ఏ దేని గురించి నేను ప్రార్థన చేస్తానో ఆ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు జవాబిచ్చాడు. దేవుని సన్నిధిలో నిజంగా చెప్తున్నా, నిలబడుకొని చెప్తున్నాను, ఏ దేని విషయమైతే నేను దేవుని సన్నిధిలో విజ్ఞాపన కన్నీరు గార్చి ప్రార్థన చేశానో ఖచ్చితంగా దానికి జవాబు నూరు శాతం దేవుడు ఇచ్చాడు. ఈరోజు ప్రభు మాట్లాడుతూ మనం విస్తారంగా ఫలించాలి. నీవే కాదు, నీ కుటుంబమే కాదు, నీ ద్వారా అనేకులు ఫలభరితంగా ఉండు. అందుకే అబ్రాహాము అబ్రాహామును దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే ఆయనను ఆశీర్వదించాడు, ఆయన ద్వారా అనేకులను ఆశీర్వదించాడు. హల్లెలూయా. నేను నిన్ను ఆశీర్వదిస్తాను. దేవుడు ఒక వాగ్దానం చేశాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు అనేకులకు I will bless you and I will make me a blessing. ఇది ఎంత అద్భుతమైన మా వాగ్దానం అంటే ఆ వాగ్దానం ఏం చేశాడు దేవుడు నెరవేర్చాడు. నువ్వు మాత్రమే అభివృద్ధి పొందడం కాదు, నువ్వు మాత్రమే వర్ధిల్లడం కాదు, నీ ద్వారా అనేకులు ఏం కావాలి, వర్ధిల్లింపజేయాలి. హల్లెలూయా. ఫలభరితంగా ఉండాలి, విస్తారంగా ఫలించాలి. ఇక్కడ గోధుమ గింజ భూమిలో పడి చచ్చితే తప్ప అదేమవుతుందంట, విస్తారంగా ఫలించ ఫలిస్తుంది. అదేవిధంగా మన జీవితంలో మనం దేవుని కొరకు ఏం కావాలి, కరిగిపోతూ ఉండాలి. దేవుని సన్నిధిలో కరిగిపో, ఒక దీపంలా, ఒక క్యాండిల్లా కరిగిపోతూ ఉండాలి. క్యాండిల్ దీపం ఏం చేస్తే ఎందుకు పెడతారు దీపం? వెలుగునివ్వడానికి. ఆ దీపం ఏమవుతుంటుంది, కరిగిపోతూ ఉంటుంది కదా, కరిగిపోతూ ఉంటుంది. వెలుగు ఎక్కువ ఎప్పుడైతే అది చివరి ఇంకా ఇంకా లాస్ట్ ఇంకా లా అంత కరిగిపోయినప్పుడు ఎంత ఎక్కువగా వెలుగిస్తుందో కదా. అదేవిధంగా మనం కూడా దేవుని దగ్గరికి వెళ్ళే కొలది, దేవుని దగ్గర దగ్గర సమీపంగా వెళ్ళే కొలది మనం ఏం కావాలి, అనేకులకు విస్తారంగా మనం ఫలించాలి. మన ద్వారా అనేకులు ఫలింపగా ఫలించేటట్లు మనం చేయాలి.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధ గ్రంథం ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. దెబోరా కదా, చాలా గొప్ప, చాలామంది స్త్రీలు, చాలామంది దెబోరా ఎలాంటిది? న్యాయాధిపతి. ఇది మీరు ఒకసారి ఆలో ఎక్కడైనా స్త్రీలు న్యాయాధిపతిగా ఉన్నారంటే ఈమె ఒక ప్రవక్తినిగా ఉంది, న్యాయాధిపతిగా ఉంది. ఆమె సరళ గురించి వృక్షం దగ్గర కూర్చొని ప్రజలు ఆమె దగ్గరకు వచ్చినప్పుడు అనేక మంది పెద్దలు లేకపోతే చిన్నలు, వృద్ధులు చాలామంది వచ్చేవారంట. ఆమె ఎందుకు అంటే ఆమె దగ్గరకు వెళ్తే ఆమె ఖచ్చితమైన న్యాయాన్ని తీసి మంచి జడ్జిమెంట్ ఇస్తుందని ఆ మనసు కలిగి అక్కడికి వచ్చేవారంట. ఆడ వచ్చినప్పుడు ఆమె ఒక మంచి న్యాయాధిపతిగా ఉంది. ప్రియదేని బిడ్డ, ఒక న్యాయాధిపతిగా ఉండి ఉండి అనేకుల జీవితాల్లో ఆమె కార్యం చేసింది. హల్లెలూయా. చాలామంది స్త్రీలు, ఆమె మాత్రమే ఇంకా చాలామంది స్త్రీలు దేవుని కొరకు నిలబడ్డ ఫలభరితంగా వారు జీవించారు. దేవుని కొరకు కష్టపడడానికైనా వారు లెక్క చేయలేదు. జాగ్రత్తగా ఉండి దేవుని కొరకు శ్రమ పడడానికైనా వారు లెక్క చేయలేదు. హల్లెలూయా. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, దేవుని కొరకు మనం ఏం కావాలి? శ్రమ పడాలి. దేవుని కొరకు మనం కష్టపడాలి. శరీరంలో బలహీనత, బాధల, సమస్యల, ఇరుకుల, ఇబ్బందుల, లేకపోతే ఆర్థిక సమస్యల ఏమన్నా సరే వే దేవుని కొరకు ఎప్పుడైతే జీవిస్తావో అవన్నీ కూడా ఏమవుతాయి, దేవుడు అన్ని వాటిని తీసి తీసివేస్తాడు. ఫస్ట్ దేవుని పని చేస్తే దేవుడు ఏం చేస్తాడంట? మన పని నా పని చేస్తాడు. దేవుని పని నేను చేస్తే నా పని దేవుడే. అందుకే మేము దేవుని సన్ని దేవుని స్థలంలో ప్రార్థన లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం. అన్నీ కూడా అన్నీ వదిలిపెట్టి ఏం చేసేవాళ్ళం? దేవుని సేవకు వెళ్తే మా పని అన్నీ కూడా దేవుడు చేసేవాడు. మా పిల్లల్ని మాకు ఏం అవసరం అన్నీ కూడా దేవుడు తీర్చేవాడు. వాళ్ళు ఏం కావాలంటే దేవుడు వాటి వెంటనే దయచేస్తున్నాడు. ప్రియదేని బట్టి నిజంగా చెప్తాం, మనసులో ఒక ఆశ, ఈరోజు ఇది తినాలి లేకపోతే ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటాం అంతే. వెంటనే అది ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, ఎలా ఏ రూపంలో వస్తుందో తెలియదు, కానీ వెంటనే దేవుడు మాకు అనుగ్రహిస్తున్నాడు. నిజంగా విస్తారంగా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని విస్తారంగా దీవిస్తాడు. రెండోది ఏంటంట, విస్తారంగా మన ఫలించేటట్లు దేవుడు చేస్తాడు. అలా అందుకే చూడండి, గలతీలు రాసిన పత్రిక రెండో అధ్యాయము, Galatians chapter two verse twenty, గలతీ రెండు గలతీ రెండు ఇరవై.
నేను క్రీస్తుతో కూడా
నేను క్రీస్తుతో కూడా
సిలువ వేయబడి ఉన్నాను,
సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపడదాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అపోస్తలుడైన పౌలు గలతీలు రాస్తున్నాడు. ఇక్కడ ఎంత అద్భుతమైన మాట. నిజంగా క్రీస్తు వాడను నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి. పౌలు ఎప్పుడైతే సౌలు ఎప్పుడైతే పౌలుగా మారాడో, దేవుని యొక్క వెలుగు అతని మీద ప్రకాశింపజేశాడో, దేవుని యొక్క స్వరాన్ని విన్నాడో పౌలు నిజంగా ఆ రోజు నుంచి ఎన్ని శ్రమలైనా భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఫలించాలంటే, నువ్వు విస్తారంగా ఫలించాలంటే కొన్ని శ్రమలను తట్టుకోవాలి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, విస్తారంగా ఫలింపు రావాలి నీ జీవితంలో అంటే నువ్వు శ్రమల గుండా వెళ్తేనే, ఆ శ్రమల కొలిమిలోను గుండా వెళ్తేనే నీ జీవితంలో విస్తారమైన ఫల ఫలం దొరుకుతుంది. నాకేం శ్రమలొద్దు, నేను శ్రమలను భరించను, నా వల్ల కాదు అని ఉంటే నువ్వు విస్తారంగా నువ్వు ఉండవు, నువ్వు ఫలభరితంగా ఉండవు. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, మనం కూడా కొన్నిసార్లు ఏ శ్రమలు అనుభవించడానికి ఇష్టపడం కదా. ఇష్టమైన ఎవరికైనా శ్రమలు అనుభవించడం అంటే ఎవరు అమ్మ వద్దు, నాకు శ్రమలు వద్దు. కానీ అపోస్తులైన పౌలు అంటున్నాడు, శ్రమలారా నా యొద్దకు, నేను సువార్త ప్రకటించకపోతే నాకు. ఎంత అద్భుతమైన మాట అండి నిజంగా. ఆ మాట అనగలిగాడు కాబట్టి దేవుడు పౌలు అంత గొప్పగా వాడుకున్నాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు శ్రమలను భరిస్తూ దేవుడు పెట్టిన ఆ పరీక్ష, శ్రమలు అనడం కాదు కానీ పరీక్ష, టెస్ట్ పెడతాడు. ఆ పరీక్షలు ఎప్పుడైతే నువ్వు విజయం సాధిస్తావో నువ్వు మరి విస్తారంగా ఫలిస్తావు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరద్దా. మరి విస్తారంగా, మునుపటి కంటే అధికమైన దీవెనలు, మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదాలు, మునుపటి కంటే అధికమైన దేవుని యొక్క దీవెనలు నీ మీద కుమ్మరించబడతాయి బడతాయి ప్రియదేని బిడ్డ. అలాంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. శ్రమలొద్దు, బాధలొద్దు, కష్టం ఏమొద్దు, నాకు మాత్రం అన్నీ కావాలంటే కాదు. నాకు ఏ బాధలొద్దు, ఏ దుఃఖం వద్దు, ఏం వద్దు, నాకు ఆశీర్వాదాలు మాత్రం కావాలంటే రాదు అది. నువ్వు నువ్వు శ్రమల గుండా శ్రమల కొలిమిలో వెళ్తేనే నువ్వేమవుతావు ఏమవుతావు నువ్వు నువ్వు నీకు ఆశీర్వాదం వస్తుంది. ఒక బంగారు, ఒక ఏదైనా నక్లెస్ ఏదైనా చేయాలంటే ఆ బంగారు బిల్ అది తీసుకొని చేస్తారా? దాన్ని ఏం చేస్తారు? దాన్ని కరిగించి దానిలో ఉన్న ఆ మస్ట్ డస్ట్ని అంతా తీసివేస్తారు. ఆ బంగారంలో ఉన్న మస్ట్ లేకపోతే ఆ డస్ట్ అంతా తీసి మట్టినంతా తీసేస్తారు. తీసివేసి ఏం చేస్తాడు? తను అనుకున్న నక్లెస్గా చేస్తాడు. అది వేసుకుంటా ఆ బంగారు అట్లనే చేసుకుంటా, మెడలో వేసుకుంటారా? ఆ కొలిమి గుండా ఆ అగ్నిగుండా పోకపోతే అది చక్కగా తయారవుతుందా? తయారు కాదు. మనం కూడా అదే విధంగా దేవుడు కూడా మనకు కొన్నిసార్లు శ్రమలు పెట్టి ఉంటాడు, పరీక్షలు పెట్టి ఉంటాడు. ఆ పరీక్షలు ఎప్పుడైతే విజయం సాధిస్తామో అప్పుడు ఆశీర్వాదాలు దేవుడు. యోబు వెళ్ళాడు. చాలామంది దేవుని బిడ్డలు శ్రమల కొలిమిల గుండా వెళ్ళారు. వారు ఏమయ్యారంట? శుద్ధ సువర్ణంగా మారిపోయారు. హల్లెలూయా. శుద్ధ సువర్ణంగా, మునుపటి కంటే అధికమైన మేలు, మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదాలు వారు పొందుకున్నారు.
కాబట్టి ప్రభు మనసులో ఒకటే ఉంది ఆశ, అదేంటే మన అందరం విస్తారంగా ఫలించాలనే ఆశ ఉంది. హల్లెలూయా. అందుకే పౌలు అన్నట్టు నిజంగా నేనే పౌలు అన్నట్టు నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. మనం సిలువను అప్పగించుకోవాలి. సిలువ అంటే ఏంటంటే శ్రమలు. సిలువ అంటే ఏంటి? శ్రమలు. ఆ శ్రమలకు అప్పగించుకోవాలి. అందుకే పౌలు ఆ మాట అనగడగా అనగలిగాడు కాబట్టి ఎంతో గొప్ప సేవ చేశాడు, సువార్తను ప్రకటించాడు. నేను నేనైతే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించు ఇకను జీవించువాడ నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. పౌలు ఒకటే అనుకోండొచ్చు కదా, నేను ఇంకా నాకు ఏ రోగం వచ్చినా, ఏ పరిస్థితులు వచ్చినా, ఎంతమంది నా మీద దొమ్మిగా పడినా నేను వాటిని లెక్క చేయను, ఎందుకంటే నేను క్రీస్తుతో కూడా ఉన్నాను. ఈ మాట అంటున్నాడు కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా వాటి లెక్క చేయలేదు. అన్ని శ్రమలు పక్కన పెట్టి, శరీరంలో రోగం వచ్చింది ఎవరికి? బోధకాలంట ఎవరికి? పౌలుకి. బోధకాలు, సముద్రంలో ఎన్నో రెండో రోజులు జాగారం చేసే చలిలో, ఎముకలు కొలిగే చలిలో భయంకరమైన జాగారం, నిద్ర లేదు, తిండి లేదు, అలాంటి పరిస్థితిలో పౌలు ఉన్నాడు. ప్రతి వాటిని గురించి ఆలోచన, ఎందుకంటే ఈ మాట అన్నాడు, నేనైతే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన, ఇక్కడ జీవించువాడని నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారి కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. ఇరవై ఒకటో వచనం దయచేసి, ఇరవై ఒకటో వచనం, నేను దేవుని కృపను నిరర్థకము చేయను, నీతి ధర్మశాస్త్రం వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే.
నేను దేవుని కృపను నిర చేయను, నీతి ధర్మశాస్త్రము వలననైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే.
అలలు ఈ మాట చూడండి, దేవుని నేను దేవుని కృప నిరర్థకము చేయను. దేవుడు అంతగా నా కొరకు బలయ్యాడు, సిల్వలో బలయ్యాడు, అది నేను నిరర్థకము చేయను, అది వేస్ట్ కానీనని పౌలు రాస్తున్నాడు. అందుకే అంటే నీతి ధర్మశాస్త్రం వల్ల అయితే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. ఒకవేళ నువ్వు నువ్వు దేవుని కృపను పొందుకోకుండా నువ్వు ఉంటే, దేవునికి ఇష్టానుసారంగా జీవించకపోతే ఆయన చనిపోయేంత కూడా వేస్ట్, నిష్ప్రయోజనమే. ఆయన ఎందుకు చనిపోయాడు? నీ కోసం, నా కోసమే. హల్లెలూయా. మన మీద ఆయన కృప చూపించడానికి, ఆయన దయ, ఆయన కనికరాన్ని చూపించడానికి చనిపోయాడు. ఒకవేళ నువ్వు ఇంకా ఆ విధంగా అలాంటి మనసుతోనే ఉంటే, ఇంకా శరీర కార్యాలతో ఉంటే ఆయన చనిపోయింది వేస్ట్ అని ప్రభు ఇక్కడ పౌలు రాస్తున్నాడు. అని ఆయన చనిపోవడం ఏంటంట? నిష్ప్రయోజనమే. హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు, మనం విస్తారంగా ఫలించాలి. నువ్వు ఫలించకపోతే ఆయన చనిపోవడం వేస్టే, ప్రయోజనమే, నిష్ప్రయోజనమే.
నీ కొరకు చనిపోయాడు సిలువలో, నీ కొరకు బలయ్యాడు. ఆ మూడు మేకుల మధ్య ఆ రక్తమంతా కార్చాడు. అంత కార్చిన దేవుని ఇంకా నీ జీవితంలో దేవుని దగ్గరగా కాకుండా సమీపంగా దేవుని ఏ మాటలైతే మనకు బోధించాడు, ఏ ఆజ్ఞలైతే మనకు మన ఎందుకు పెట్టాడో అవన్నీ పాటించకపోతే ఆయన చనిపోయినది మీద కూడా అంతా కూడా నిష్ప్రయోజనమే. ఎప్పుడు ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు ఈ మాటను మనం గుర్తుపెట్టుకో ఉండాలి. నీ కొరకు చనిపోయాడు, నా కొరకు చనిపోయాడు, కాబట్టి నేను ఏ విధంగా జీవిస్తున్నాను, ఆయన చనిపోవడం నా క్రియలు ఏమవుతుంది, నా క్రియల ద్వారా ఆయన చనిపోయి నిష్ప్రయోజనం అవుతుందయ్యా. నా క్రియలు ఏం చేస్తుందో తెలుసా, ఆయన ఆయన నా కోసం చనిపోయేదంతా కూడా వేస్ట్ అవుతుంది, నిష్ప్రయోజనం అవుతుంది. ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి ప్రతి మాటలు ఎప్పుడు గుర్తు. మనం కొన్నిసార్లు దేవుని విరోధంగా జీవిస్తూ ఉంటాం, దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ, ఒకవేళ నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, నిజంగా దేవుని యందు దేవుని రక్తంతో నువ్వు కడగబడి ఉంటే, విశ్వాసంతో ఉంటే, ఎప్పుడు ఈ మాటని జ్ఞాపకం చేస్తూనే ఉంటాడు పరిశుద్ధాత్ముడు. ఎప్పుడు జ్ఞాపకం చేస్తుంటాడు. ఒకవేళ నువ్వు అన్నీ రక్షణ పొంది బాప్తిసం తీసుకుని అన్నీ చేసినా నువ్వు నీ నువ్వు చేసినట్టు చేస్తూ నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తుంటే అది నువ్వు నీకు అదేం కాదు ప్రియమైన బిడ్డ. హల్లెలూయా. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నా కొరకు చనిపోయాడు కాబట్టి నేను ఏ ఏ విధంగా జీవిస్తున్నాను, అంతగా నా కొరకు మరణించాడే, అవంతా కూడా వృధా కాకూడదు. నా వల్ల, నా క్రియల వల్ల, నా కార్యాల వల్ల అవన్నీ కూడా వృధా కాకూడదని ఎప్పుడు మనసులో ధ్యానిస్తూనే ఉండాలి. హల్లెలూయా. ఒకవేళ అలాంటి మనసు పోతే దేవుని సన్నిధిలో ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో గోజాడుతూ ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటి ఏంటంటే మరి ఎక్కువగా ఫలించాలి, రెండోదిగా విస్తారంగా ఫలించాలి, మూడోదిగా మనం చూద్దాం యోహాను సువార్త, యోహాను సువార్త పదహైదో అధ్యాయము, John chapter fifteen verse five. యోహాను సువార్త పదహైదో అధ్యాయము ఐదో మాట,
ద్రాక్షవల్లిని నేను,
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు,
తీగెలు మీరు, ఎవడు నా యందు నిలిచియుండునో,
ఎవరు నా యందు నిలిచి ఉంటురో,
నేను ఎవని యందు నిలిచియుందునో,
నేను ఎవని యందు నిలిచి ఉంటునో వాడు బహుగా ఫలించునని నాకు వేరుగా ఉండి మీరు ఏమీయూ చేయలేరు.
వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచియుండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును.
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోను.
మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
నా
హల్లెలూయా. నిజంగా మూడవదిగా చూస్తే దేవుడు ఎలాంటి ఆశ కలిగి ఉన్నాడంటే మూడోదిగా బహుగా ఫలించాలని. మొదటి ఏంటంట మరి ఎక్కువగా ఫలించాలి, రెండోదిగా విస్తారంగా ఫలించాలని, మూడోదిగా బహుగా ఫలించాలని. హల్లెలూయా. ద్రాక్ష వల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో నన్ను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఆయనకు వేరుగా ఉండి మనం ఏం చేయలేం. కొన్నిసార్లు మనకున్న పొజిషన్స్ బట్టి, లేకపోతే మనకున్న టాలెంట్ బట్టి, లేకుండా మనకున్న లేకపోతే జ్ఞానాన్ని బట్టి, లేకపోతే మనకున్న వాటిని అన్నిటిని బట్టి మనం ఏం చేస్తుంటాం, నాకు ఎవ్వరు అవసరం లేదు, నేను ఏదైనా చేయగలను, ఎక్కడికైనా వెళ్ళగలను, ఏమైనా ఎవరితోనైనా మాట్లాడగలను, నేను ఏ పనైనా చేయగలనని కొన్నిసార్లు మనం ఉంటాం, అలాంటి మనసు ఉంటాం. అయితే ప్రభు నాకు మీరు వేరుగా ఉండి ఏమీ చేయలేరు. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు బహుగా ఫలించుతావంటే దేవునికి అను దేవునికి అనుసంధానంలో కనుసంధానంలో ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నువ్వు బహుగా ఫలిస్తావు. హల్లెలూయా. ఆయనకు దగ్గరగా ఉంటావు, అప్పుడు నువ్వు ఫలిస్తావు, బహుగా ఫలిస్తావు. ఆ ఫలం ఏమో ఎట్లుంటుందంట, నిలిచి ఉంటుంది. నిజంగా ఈ మాటలు నిజంగా యోహాను సువార్త పదహైదో అధ్యాయంలో చక్కటి మాటలు అక్కడ రాయించాడు ప్రభు. నిజంగా ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, ఎవరు నా యందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచి వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేడు. ఎవడే నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. ఎవరైతే ఆయన నిలిచి ఉండడో వారు ఏమవుతారంట, ఆ తీగలు ఏమవుతాయి, ఎండిపోతాయి. బయట ఏం చేస్తారంట, పారవేస్తారు. అంత మాత్రమే కాదు, మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. అంటే ఆయనకు వేరుగా ఉండి మనం ఏం చేయలేము. ఎప్పుడైతే నువ్వు బహుగా ఫలిస్తావో, బహుగా ఫలించాలంటే ఏం చేయాలి, ఆయనకు దగ్గరగా ఉండాలి. ఆయనకు వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు. హల్లెలూయా. ఆయనకు వేరుగా ఉండి మనం ఏం కూడా చేయలేం. నిజంగా చెప్తున్నాను, ఈ ఒకవేళ దేవుని బిడ్డలుగా ఉంటున్న మనము ఎప్పుడు కూడా ఆయనకు ఆయనకు అన్నీ చెప్పి ఆయనకు చెప్పి మనం చేయాలి, ఆయన అడిగి మనం చేయాలి, ఆయన చిత్తానుసారంగా మనం చేయాలి. ఒక పని స్టార్ట్ చేసి స్టార్ట్ చేసినప్పుడు మనం దేవుణ్ణి అడిగి ఏం చేయాలి, ఆయన చిత్తాన్ని కనుక్కొని మనం ఆ పని చేయాలి. ఈ పని చేస్తే బాగుంటుంది, నా జీవితం బాగుంటుంది, ఈ పని చేస్తే, ఈ బిజినెస్ చేస్తే నాకు జీవితం బాగా సెటిల్ అవుతుంది, నా భవిష్యత్తు బాగుంటుందని కొన్నిసార్లు మన ఆలోచన ప్రకారం చేస్తూ ఉంటాం. అదే ప్రభు అంటూ ఆయనకు వేరుగా నువ్వేం చేయలేవు. అందుకే ఆయన సన్నిధిలో కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తే, ఆయన మొరపెడితే, ఆయన యొక్క చిత్త ప్రకారం మనం వెళ్తే ఖచ్చితంగా అది మన ఫలభరితంగా ఉంటుంది. హల్లెలూయా. నువ్వు ఆయన యందు నిలిచి ఉండకపోతే మనల్ని ఏం చేస్తాడంటే అగ్నిలో పడేస్తాడు. అంతమే మాత్రమే కాదు, మళ్ళీ ఏం చేస్తాడంట, ఆ ఎండిపోయినవన్నీ తీసుకొచ్చి మనుషులు ఏం చేస్తారు, అగ్నిలో పడేస్తారు. అప్పుడు అవన్నీ కూడా కాలిపోతాయి. అంటే ఈరోజు ప్రియమైన బిడ్డ బహుగా ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. నీ ఫలము ఎట్లుండాలంట, నిలిచి ఉండాలి.
ఇది చాలా ప్రాముఖ్యం. ఫలిస్తాము కానీ నిలిచి ఉండం. దేవుని సన్నిధి అంటే రక్షణ పొంది ఉంటే అన్ని చేసిన స్థిరత్వం అనేది కొన్నిసార్లు ఉండదు. అయితే ప్రభు అంటున్నాడు స్థిరత్వంగా మనం ఉండాలి, స్థిరమైన మనసు. అందుకే దావీదు అంటున్నాడు, స్థిరమైన మనసును నాకు నూతనంగా దయచేయ ప్రభు, స్థిరమైన మనసు నాకు నూతనంగా పుట్టించయ్యా, నాలో ఉన్న వాటన్నిటిని తీసివేయండి, రక్తంతో నన్ను కడగండి అయ్యా, శుద్ధ హృదయం నాకు దయచేయండి, సోపుతో నన్ను కడగండి అయ్యా, హిమము కంటే తెల్లగా నన్ను మార్చండి అయ్యా, నాలోని పరిశుద్ధాత్మను తీసివేయద్దయ్యా అని చక్కటి ప్రార్థన దావీదు చేశాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు బహుగా ఫలించాలి, నువ్వు ఫలించాలనే దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే అక్కడ ఇద్దరు సహోదరులు కదా, మార్తా మరియా బోర్న ఏడుస్తున్నారు. ఎక్కడ? సమాధి, లాజర్ సమాధి దగ్గర. అక్కడ ఉన్న చుట్టూ ప్రజలందరూ బోర్న ఏడుస్తున్నారు. ముఖ్యంగా సహోదరులు ఇద్దరు గట్టిగా ఏడుస్తున్నారు. ఎందుకంటే లాజర్ తన తమ్ముడు, ప్రియమైన తమ్ముడు చనిపోయాడని యేసుప్రభు వారు వచ్చారు. ఇంకా అక్కడ యేసుప్రభు దగ్గర వాళ్ళు గట్టిగా ఏడుస్తున్నారు. అందులో ఆమె అంటుంది, ఒకవేళ ఏ అయ్యా యేసయ్య మీరు ఉంటే, నా తమ్ముడి దగ్గర ఉంటే ఆయన చనిపోయేవాడు కాదు. హల్లెలూయా. అది యేసయ్య అంటున్నాడు, లాజర్ ఏమవుతున్నాడు? నిద్రపోతున్నాడు, ఏం బాధపడద్దు. కానీ ఒక మాట ఆలోచించండి, ఆ సహోదరులు ఇద్దరు ఏడుస్తుంటే యేసుప్రభు వారు కూడా ఏడ్చారు. ఆయన కన్నీళ్లు విడిచిన, జీసస్ వెప్ట్ అని ఉంది ఇంగ్లీష్ బైబిల్లో, జీసస్ వెప్ట్ అని ఉంది, కన్నీరు, యేసు కన్నీరు విడిచెను. చిన్న వచనం అది, పరిశుద్ధ గ్రంథంలో అతి చిన్న వర్డ్స్ వచనం ఏంటంటే యేసు కన్నీళ్లు విడిచెను, జీసస్ వెప్ట్ అని ఉంది. హల్లెలూయా. ఆ పరిస్థితిలో తెలిసి తెలీదా? యేసయ్యకి తెలిసి కొద్దిసేపట్లో లాజర్ను లేపబోతున్నాను, తిరిగి ఆయన లేపబోతున్నా తెలుసు. కానీ ఎందుకు ఆయన కన్నీరు విడిచారు? ఈరోజు జాగ్రత్తగా గమనించండి. నువ్వు ఏడుస్తుంటే ఆయన కూడా ఏడుస్తాడు ప్రియదేని బిడ్డ. నువ్వు సంతోషంగా ఉంటే ఆయన కూడా సంతోషంగా ఉంటాడు. మనుషుల ప్రజల లోకం ఎట్లుందో తెలుసా? నువ్వు ఏడుస్తుంటే ప్రజలు నవ్వుతుండు, ఆహా ఎంత బాగా. నువ్వు నవ్వుతుంటే ప్రజలు లోకం ఏం చేసి ఏడుస్తారు. అది ఈ లోకం మనసు. కానీ దేవుని మనసు అలాంటిది కాదు. ఇక్కడ తెలుసు యేసయ్యకి, కొద్దిసేపట్లో నేను లాజరు లేపబోతున్నాను, నిద్రిస్తున్నాడు అంటున్నాడు యేసయ్య. కానీ ఆ ఆ ఇద్దరు ఏడుస్తుంటే, మార్తా మరి ఏడుస్తుంటే యేసయ్య కూడా ఏడ్చాడు, కన్నీళ్ళు విడిచాడు. కన్నీళ్ళు విడిచి ఆకాశం వైపు చేతులెత్తి కృతజ్ఞతాస్తులు చెల్లించాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మీకు మాట గుర్తు తెలుసా? ఆయన ఏం చేసి ఆ పరిస్థితిలో దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించాడు. అవసరమా? చనిపోయిన లాజరు సమాధి ఎదుట కృతజ్ఞతాస్తులు చెల్లించడం ఏంటి? ఈరోజు మనం గమనించాలి. ఈరోజు ప్రియ సంగమా, ఎప్పుడైతే బాధలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, ఇరుకు ఇబ్బందులో ఉన్నప్పుడు దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లిస్తావో అది ఎంతో ఇష్టమైనది, అదెంతో ఇష్టపడతాడు. అందుకే యేసుప్రభు మాదిరికరంగా ఉండి వెళ్ళిపోయాడు. ఆయన ఎట్లా చేశాడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ విధంగా మనం జీవి ఆయన చనిపోయిన వారి ఎదుట లాజరు సమాధి ఎదుట ఏం చేసి కృతజ్ఞతాస్తులు చెల్లించి దేవునికి ప్రార్థన, తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తే ప్రార్థన చేశాడు. లాజరు బయటికి రానగానే ఏమయ్యాడు? ఆ ప్రేత వస్త్రాలతో ఆయన బయటకు వచ్చేసాడు. వెంటనే అన్నాడు యేసయ్య, వెంటనే ఆ ప్రేత ప్రేత వస్త్రాలు తీసేయండి, ఆయనకి ఏమైనా తినడానికి తినిపించండి. నిజంగా యేసు ప్రభు మాదిరికండ మాదిరికరంగా ఉండి వెళ్ళిపోయారు ప్రియమైన బిడ్డ. ఈరోజు మనము ఆయనకు ప్రియమైన బిడ్డలుగా, ఆయనకు సొత్తైన ప్రజల ప్రజగా, యాజకులుగా, ఆయన గుణాతిశయం ప్రచురము చేసే బిడ్డలుగా మనం కూడా ఆ విధంగా జీవించాలి. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. పరీక్షించుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం. ఈరోజు నువ్వు ఏ విధంగా ఉన్నావు, ఏ విధంగా నువ్వు జీవిస్తున్నావు, ఏ విధంగా నువ్వు దేవుని దగ్గరగా ఉన్నావు? దేవునికి ఎంత స్తుతించినా ఎంత ఘనపరిచినా మనం తక్కువే, రుణస్థులమే ప్రియమైన బిడ్డ. ఎంత దేవుణ్ణి ఘనపరిచినా మనం రుణస్థులమే. ఆయన రుణం మనం తీర్చుకోలేము. అంత గొప్ప అంత గొప్పగా మనల్ని ప్రేమించాడు ఆయన. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుచుండగా మనమందరం ప్రార్థన చేసుకుందాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.